భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలు భారీగా పెరగనున్నాయి. ఈ పెంపుదల ఫిబ్రవరి 1వ తేదీ నుంచి అమలు చేయనున్నట్టు రాష్ట్ర రెవెన్యూ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రకటించిన విషయం విదితమే. ప్రభుత్వం కేవలం 10% మాత్రమే పెరుగుతుందని చెబుతున్నప్పటికీ కొన్ని ప్రాంతాల్లో 35% రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వం ఇప్పటికే అన్ని రిజిస్ట్రార్ కార్యాలయాల్లో పెంపును ప్రతిపాదిస్తూ వాటిపై అభ్యంతరాలను కోరుతూ ప్రకటనలు వెలువరించారు. ప్రతిపాదిత పెంపును యథాతథంగా అమలు చేస్తే కొన్ని ప్రాంతాల్లో 10%, మరికొన్ని ప్రాంతాల్లో 20 నుంచి 35% వరకు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. గాజువాక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం పరిధిలో కూర్మన్నపాలెం, గాజువాక, మింది, షీలానగర్, తుంగ్లాం, జగ్గరాజుపేటతో పాటు పెందుర్తి మండలం పరిధిలోని కొన్ని గ్రామాలు ఉన్నాయి. వీటిలో కూర్మన్నపాలెం, రాజీవ్ నగర్, రాసాలమ్మ కాలనీ ప్రాంతాల్లో ఇప్పటికే గజం రేటు 30,000 రూపాయలుగా ఉంది. అయితే ఇక్కడ ఇంతకు మించి పెంచే అవకాశం లేకపోవడంతో పెంపును ప్రతిపాదించలేదు. అలాగే గాజువాక, వడ్లపూడి ప్రాంతాల్లో ఇప్పటికే గజం రేటు 22,000గా ఉంది. ఇక్కడ 10% వరకు పెరిగే అవకాశం ఉంది. అలాగే పెదగంట్యాడ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం పరిధిలో పూర్వపు మున్సిపాలిటీ వార్డులు కూడా ఉన్నాయి. ఈ కార్యాలయం పరిధిలోని వడ్లపూడిలో గజం రేటు 1,000 రూపాయలు ఉండగా 25% వరకు పెంపును ప్రతిపాదించారు. అలాగే చినగంట్యాడలో 18% పెంపును ప్రతిపాదించగా పెదగంట్యాడ, ఆటోనగర్, వెంకన్నపాలెం ప్రాంతాల్లో 30% పెంపును ప్రతిపాదించారు. అలాగే వికాస్ నగర్, పెదగంట్యాడ అర్బన్ పరిధిలో 18% పెంపును ప్రతిపాదించారు. అలాగే పైడిమాంబ కాలనీ, సింహగిరి కాలనీ ప్రాంతాల్లో 18% పెంపును ప్రతిపాదించారు. ఇక లంకెలపాలెం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ పరిధిలోని అగనంపూడి ప్రాంతంలో ప్రస్తుతం వ్యవసాయ భూమి ఎకరాకు 1,30,00,000 రూపాయలుండగా దీని విలువను ఇప్పుడు 1.5 కోటికి పెంచారు. ఎకరాకు 20 లక్షల రూపాయల పెంపును ప్రతిపాదించారు. అగనంపూడి ప్రాంతంలో తోట భూములు 1,35,00,000 ప్రస్తుతం ఉండగా 1,55,00,000కు పెంచుతున్నట్టు చెప్పారు. ఇక శనివాడ ప్రాంతానికి వస్తే 1,08,00,000 రూపాయలుగా ఉన్న తోట భూమి విలువను అమాంతం 1,65,00,000కు ప్రతిపాదించారు. ఇక్కడ ఎకరాకు 57 లక్షల రూపాయలు పెంచేశారు. ఇక జాతీయ, రాష్ట్ర రహదారుల పక్కనున్న భూములు, ఇండ్ల స్థలాలకు పనికొచ్చే భూములు వాటి విలువను భారీగానే పెంచేశారు. ఇక జీవీఎంసీ పరిధిలోని సబ్బవరం మండలం భూముల విలువను సంగినారపాడు, అజనగిరి ప్రాంతాల్లో ఎకరాకు 18 నుంచి 28 లక్షల వరకు పెంచేశారు. అలాగే జీవీఎంసీ పరిధిలోని అనకాపల్లి మండలం కొప్పాక, రాజుపాలెం, వల్లూరు భూములు ఎకరాకు విలువను 40 లక్షల నుంచి 70 లక్షల వరకు, 50 లక్షల నుంచి 75 లక్షల వరకు పెంచారు. ఈ పెంపు 35% పైబడి ఉండడంతో ప్రజలు బెంబేలెత్తుతున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భూమి రేట్లు తొలిసారిగా పెంచుతున్నారు. అయితే ఈ పెంపు భారీగా ఉండడంతో ప్రజలు బెంబేలెత్తుతున్నారు. ఇప్పటి వరకు రియల్ ఎస్టేట్ బిజినెస్ పూర్తిగా దెబ్బతింది. కూటమి ప్రభుత్వం దీనికి ఊతమిస్తుందని అందరూ భావిస్తున్న తరుణంలో ఇంత భారీగా రేట్లు పెంచడంతో రిజిస్ట్రేషన్ ఆదాయం సైతం భారీగా పడిపోయే అవకాశం ఉందంటున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం capital region development authority CRDA ప్రాంతాల్లో భూముల విలువ పెరగదని చెబుతూనే రాష్ట్రంలో మాత్రం భూముల రిజిస్ట్రేషన్ విలువను భారీగా పెంచింది. అయితే ఈ పెంపు అశాస్త్రీయ విధానంలో సాగినట్టు చెబుతున్నారు. డిమాండ్ గతంలో పారిశ్రామిక కాలుష్యం కారణంగా భూమి విలువ భారీగా పడిపోయిన ప్రాంతాల్లో సైతం రిజిస్ట్రేషన్ విలువను భారీగా పెంచడం ఎటువంటి ముందస్తు అధ్యయనం జరపకుండానే పెంపును ప్రతిపాదించినట్టు చెబుతున్నారు. అలాగే కూర్మన్నపాలెం ప్రాంతంలో రిజిస్ట్రేషన్ విలువ కంటే తక్కువ ధరకు భూములు కొనుగోలు చేస్తున్నారు.